రైతు సోదరులందరికీ నమస్కారం. ఆరో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు మదనపల్లి టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లో అయితే రెండు వందల అరవై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఇరవై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు ఇరవై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూరు రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు నూరు, నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే రెండు వందల నుంచి ప్రారంభమైన ధరలు రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు వందల ముప్పై, రెండు వందల నలభై, రెండు వందల యాభై, రెండు వందల అరవై రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా యావరేజ్ విషయానికి వస్తే యాభై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు యాభై, నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే యావరేజ్ ధరలు. మీకు అలాగే ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లు అయితే రెండు వందల అరవై రూపాయలు అయితే సూపర్.